స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డుల మహోత్సవం రాజమండ్రిలో చాలా గొప్పగా జరిగిందండి. బెస్ట్ హోమ్ కంపోస్ట్ మేకర్గా నాకు ప్రత్యేకంగా అవార్డు ఇవ్వడం, ఆ సందర్భంగా ఆదిరెడ్డి వాసు గారు, అలాగే కలెక్టర్ గారు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, వీరందరూ కూడా నన్ను ప్రత్యేకంగా అభినందించడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి.
ఈరోజు నేను చూపించబోయే వీడియోలో చిన్న సర్ప్రైజ్ ఉందండి. అది ఏంటి అన్నది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు తెలుస్తుంది. ఈ సర్ప్రైజ్ ఎందుకంటారా, శ్రావణ మాసం కదండి. మనకి యూట్యూబ్ ఛానల్లో గార్డెన్ చూసే మిత్రులందరికీ కూడా చిన్న సర్ప్రైజ్ కింద చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. అందరికీ ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి అది కొద్దిమందికే పరిమితం కాబట్టి అది ఏంటి అన్నది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు తెలుస్తుందండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఆనం కళాకేంద్రం అని ఇక్కడ ఈరోజు మున్సిపల్ ఆఫీసు వారి చాలా పెద్ద కార్యక్రమం జరుగుతుందండి. అంటే కలెక్టర్ గారు, అలాగే కమిషనర్ గారు వీళ్ళందరూ విచ్చేస్తున్నారు. సందర్భం ఏంటంటారా, మన ఇండియా మొత్తానికి రాజమండ్రి బెస్ట్ మున్సిపాలిటీ కింద ప్రైజ్ తీసుకుందటండి. ఆ అవార్డు రావడానికి రకరకాలుగా అటు గుడులు కానీ, హోటల్స్ కానీ, ఇళ్ల దగ్గర కానీ ఆ చెత్తని వినియోగించుకున్న విధానాన్ని బట్టి, పరిశుభ్రతను బట్టి అవార్డు ఇచ్చారట. ఇప్పుడు అవార్డు వచ్చిన సందర్భంగా ఈ అవార్డు రావడానికి కారకులైన వారందరికీ కూడా చిరు సత్కారం జరుగుతుందండి. ఆ రకంగా టెర్రస్ గార్డెన్లో నేను వేస్ట్ మెటీరియల్స్ నుంచే కుండీలు తయారు చేసుకోవడం, అలాగే తడి చెత్త నుంచి ఎరువు తయారు చేసుకోవడం, ఇవన్నీ చేయడం చూసండి. మా ఇంటికి ఇన్స్పెక్షన్ కింద చాలాసార్లు అటు మున్సిపల్ కమిషనర్ గారు, వివిధ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, ఇలా చాలా రకాల డిపార్ట్మెంట్స్ వారు రావడం, మేము చేసే కంపోస్ట్ విధానం గురించి చాలా ఇంట్రెస్టింగ్గా వారు తెలుసుకోవడం, ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, ఇవన్నీ జరిగినాయండి. ఇవన్నీ కూడా వాళ్ళు ఉపయోగించుకున్నారటండి. మా ఇంటి దగ్గర వాళ్ళు తీసుకున్న ఫొటోస్ ఇవన్నీ కూడా వాళ్ళు ఢిల్లీలో అప్లై చేయడం కోసం ఉపయోగించుకున్నారట. ఇన్ని మొత్తం ఇలాగా అన్ని రకాల, అంటే అటు గుళ్ళు కావచ్చు, లేదంటే ఆఫీసులు కావచ్చు, బళ్ళు కావచ్చు, హోటల్స్ కావచ్చు, ఇలా రకరకాల సంస్థల నుంచి వాళ్ళు ఫొటోస్ తీసుకుని అవన్నీ కూడా వాళ్ళు సబ్మిట్ చేశారటండి. ఇప్పుడు నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, మా ఇంట్లో నేను తడి చెత్త నుంచి, అంటే కిచెన్ వేస్ట్ నుంచి కంపోస్ట్ తయారు చేసుకుంటూ మా టెర్రస్ గార్డెన్లో మొక్కలకి, అలాగే కింద నేలలో పెరిగే మొక్కలకి ఇస్తూ మంచి ఫలసాయం పొందుతున్నానండి. ఎప్పుడు కూడా మున్సిపాలిటీ వారికి ఒక బకెట్ చెత్త కూడా ఎప్పుడు నేను ఇవ్వలేదు, తడి చెత్త. అందుకని వారు మేము చేసే కృషిని గ్రహించి ఈరోజు ఈ అవార్డు రావడానికి కారణం అయిన వాళ్ళల్లో నేను కూడా ఉన్నానని భావించి నాకు సత్కారం చేయడానికి ఇక్కడికి ఆహ్వానించారు. ఈరోజు ఈ కార్యక్రమాలు ఇవన్నీ మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. ఇదేనండి ఆనం కళాకేంద్రం. ఇదే మొదటిసారి రావడం నేను కూడా. ఎదురుగా వెంకటేశ్వర స్వామి, అలాగే అటు ఇటు స్వాతంత్ర సమరయోధుల ఫొటోస్. ఒక్కొక్కరుగా సభా వేదికకి వస్తున్నారు. వేదిక స్వచ్ఛ సర్వేక్షణ్ ఆ పేరు భలే పవిత్రంగా ఉంది కదండి. మన చెత్త అనేది పెద్ద సమస్య అయిపోయిందండి మున్సిపాలిటీ వారికి. ఆ చెత్త నుంచి చక్కగా మనం కంపోస్ట్ రెడీ చేసుకోవడము, లేదంటే వేరే వేరే రకరకాలుగా చాలా రకాలుగా ఉపయోగించవచ్చు. అలా ఉపయోగించామనుకోండి మున్సిపాలిటీ వారికి కూడా భారం తగ్గించినట్టు అవుతుంది కదా. కార్యక్రమాలు ఒక్కొక్కటిగా మొదలవుతున్నాయండి. నేను ఇంకా స్పీకరు తీసేస్తున్నాను, డైరెక్ట్ వాయిస్ విందురు కానీ.
కల్చరల్ యాక్టివిటీస్ మొదలైనయండి.
రాష్ట్ర స్థాయిలో 2వ ర్యాంకును, జాతీయ స్థాయిలో 19వ స్థానాన్ని సంపాదించి మరి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు స్థానిక శాసనసభ్యులు, స్థానిక శాసన మండలి సభ్యులు మరియు మన నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ గారు తదితర అధికారుల సమక్షంలో స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి మీ అందరికీ ఒకసారి స్వాగతం తెలియజేస్తూ,
దేశంలో ఇంకా మంచి ర్యాంక్కి రాబోయే సంవత్సరంలో సాధించాలని మరి డాక్టర్ వినూత్న మేడం గారి ఆధ్వర్యంలో అది ఖచ్చితంగా మనం సాధించాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈవేళ కార్గిల్ దినోత్సవం. కార్గిల్ మన దేశం పైకి పాకిస్తాన్ దేశం మరియు ఉగ్రవాదులు కలిసి దండెత్తి మనకు ఏదో మామూలు చొరబాట్లు అనుకున్నారు మన వాళ్ళు, కానీ చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులకు దారితీసి రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది. ఆపరేషన్ విజయ్ అనే పేరు మీద మనం ఆ యుద్ధంలో విజయం సాధించాం. జై జవాన్ అనాలి అందరూ. మనం ఇక్కడ అంతా హ్యాపీగా ఉన్నామంటే బోర్డర్లో మన తాలూకా మన సైనిక సోదరులు 24 గంటలు గస్తీ కాస్తుండడం వల్లనే. జై జవాన్, జై జవాన్.
జై జవాన్, జై జవాన్.
డిసిపి శ్రీనివాస్ గారిని, మేనేజర్ మాలిక్ గారిని సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం. వీరికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం పలకవలసిందిగా.
తెలియజేస్తున్నాం. మరి ఒక స్వచ్ఛ సర్వేక్షణలో ముందుందంటే దానికి పారిశుద్ధ్య యోధులు చేసినటువంటి ఘనత. రాజమహేంద్ర నగరానికి గోవాలో భాగంగా నిర్వహించిన స్వచ్ఛ సర్వేక్షణ 2024లో 3.5 లక్షల పైగా జనాభా వర్గంలో 19వ ర్యాంక్ సాధించడం మనకందరికీ కూడా గర్వకారణం. రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం 50 డివిజన్లు, 2011 జనాభా లెక్కల ప్రకారంగా 3.41 లక్షలతో జనాభాతో కూడుకుంది ఉంది. నగరంలో రోజుకు సుమారు 160 టన్నుల మెట్రిక్ చెత్త ఉత్పత్తి అవుతుంది. ఈ చెత్తను మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన 182 వాహనాల ద్వారా పరికల్పిత విధానంలో తరలించబడుతుంది. మరి ఇటువంటి సందర్భంలో మనం ఓడిఎఫ్గా కూడా రాజమహేంద్ర నగరానికి 3 స్టార్లు వచ్చాయి. మేరకు మరియు నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క సూచనల మేరకు ఈ రోజు యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో భాగంగా ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా సంస్థ ప్రత్యేక అధికారి పి ప్రశాంత్ ఐఏఎస్ గారు మరియు శాసన మండలి సభ్యులు శ్రీ సోమవీర్రాజు గారు, శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు మరియు నగరపాలక సంస్థ అధికారులు జ్యోతి ప్రజ్వలన కావాల్సిన కోరుతున్నాం.
గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం.
ఘన చరిత్ర, విశిష్ట సంస్కృతి, స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్యమైన పాత్ర. అన్ని కలబోసిన నగరం రాజమహేంద్రవరం. ప్రస్తుతం 3 లక్షలకు పైగా జనాభా కలిగిన రాజమహేంద్రవరం నగరంలో 1,12,780 గృహాలు ఉండగా రోజుకి 160 టన్నుల చెత్త బయటకు వస్తుంది. 182 వాహనాల ద్వారా ఇంటింటా చెత్త సేకరించడంతో పాటు నగరంలో దాదాపు 1400 మందికి పైగా పారిశుద్ధ్య సిబ్బంది ప్రతిరోజు విధులు నిర్వహిస్తున్నారు. పొడి వ్యర్థాలను ఎంఆర్ఎఫ్ కేంద్రాలలో కంపార్ట్మెంట్లలో వేరు చేసి రీసైక్లింగ్ కంపెనీలకు ఇవ్వడం జరుగుతుంది. తడి వ్యర్థాలను కేంద్రీకృత విండ్రో కంపోస్టింగ్ మరియు వికేంద్రీకృత వర్మీ కంపోస్టు యూనిట్లకు మరియు ఎలక్ట్రిక్ కంపోస్టింగ్, పిట్ కంపోస్టింగ్ ద్వారా ఉత్పత్తి అయ్యే కంపోస్టును మన నగరంలో పలు పార్కులలో మరియు డివైడర్లపై ఉన్న మొక్కలకు ఉపయోగించడంతో పాటు వాడిన కొబ్బరి నుండి పీచుని ఉత్పత్తి చేసి రోడ్డుల క్యూరింగ్ కి ఉపయోగించడం జరుగుతుంది. మరియు ప్రమాదకర వ్యర్థాలను సురక్షితంగా కంబషన్ ద్వారా ఇన్సినరేషన్ చేయడం జరుగుతుంది. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ శానిటేషన్ హెల్త్ ఎన్ఫోర్స్మెంట్ టీంల ద్వారా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై నిషేధాన్ని అమలు చేస్తోంది. మరియు అడిషనల్ కమిషనర్ స్వయంగా ప్రజలతో పాటు వీధి విక్రయదారులకు నిషేధిత ప్లాస్టిక్ పై అవగాహన కల్పించారు. గడిచిన ఏడాదిలో 5 టన్నుల వరకు ప్లాస్టిక్ సీజ్ చేయడంతో పాటు దాదాపు 45 లక్షల రూపాయల వరకు జరిమానా రుసుములు వసూలు చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై తమ నిబద్ధతను తెలియజేశారు. నగరంలోని అనేక ప్రదేశాలలో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాల ద్వారా రోడ్డుపై చెత్త, డ్రైన్ ఆక్రమణలు, డ్రైనేజీ ఓవర్ఫ్లోలను గుర్తించడంలో ఆర్ఎంసీ సిటీ ఆపరేషనల్ సెంటర్ కీలక పాత్ర పోషిస్తోంది. పారిశుద్ధ్య వాహనాలకు జీపీఎస్ వాహన ట్రాకింగ్, నగర ప్రజల నుండి పారిశుద్ధ్యంపై ఫిర్యాదులను స్వీకరించడం, ఇంటింటికి వెళ్లి సేకరించే వాహనాలను పర్యవేక్షించడం, పారిశుద్ధ్య సిబ్బంది బయోమెట్రిక్ హాజరు తీసుకోవడం వంటి మొదలైన వాటిని సిఓసి పర్యవేక్షిస్తోంది. తరచుగా చెత్త వేయబడుతున్న ప్రదేశాలను నివాసితుల సహకారంతో శానిటరీ ఇన్స్పెక్టర్లు, వార్డు శానిటేషన్ సిబ్బంది మరియు పర్యావరణ కార్యదర్శులు జీవీపీలుగా గుర్తిస్తున్నారు. ఇప్పటి వరకు చెత్తతో నిండిపోయిన 175 జీవీపీలను గుర్తించి సుందరీకరించి సెల్ఫీ స్పాట్లుగా మార్చారు. ఈ కార్యక్రమాన్ని కేంద్ర స్వచ్ఛ భారత్ అర్బన్ వారు సామాజిక మాధ్యమాల ద్వారా అభినందిస్తూ పోస్టు చేయడం జరిగింది. నగరంలో ఒక్క రోజులో 50 కేజీల కంటే ఎక్కువ చెత్తను ఉత్పత్తి చేసే బల్క్ వేస్ట్ జనరేటర్లను గుర్తించిన నగరపాలక సంస్థ వారికి కమ్యూనిటీ కంపోస్టింగ్ మరియు ఆన్సైట్ కంపోస్టింగ్ పై అవగాహన కల్పించి తడి చెత్తను కంపోస్ట్ గా మార్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. కేంద్ర Centre of Science and Excellence వారు ఈ బల్క్ వేస్ట్ జనరేటర్ల నిర్వహణ చేస్తున్న తీరుని ప్రశంసిస్తూ చేంజ్ మేకర్స్ కాన్క్లేవ్ అవార్డులను రాజమహేంద్రవరం నగరపాలక సంస్థకు అందించింది. శానిటరీ సిబ్బంది నగర గృహిణులకు హోమ్ కంపోస్టింగ్ పై అవగాహన కల్పించి వారితో ఇంట్లో ఉత్పత్తి అయ్యే తడి చెత్తను కంపోస్టుగా మార్చి టెర్రస్ గార్డెన్ మరియు మొక్కలకు ఉపయోగపడే విధమైన కార్యక్రమం చేసింది. నగరంలో సుమారు 8,000 మంది ఈ హోమ్ కంపోస్టింగ్ ద్వారా కంపోస్టును ఉత్పత్తి చేస్తున్నారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ నోటీసుల ద్వారా కాలువలపై ఆక్రమణలను తొలగించి మురుగు కాలువల పూడికతీత మరియు నిర్వహణను సులభతరం చేయడం జరుగుతుంది. రాజమహేంద్రవరం నగరానికి ప్రతిరోజు 50,000కు పైన సమీప గ్రామీణ ప్రజలు రాకపోకలు జరుపుతారు. వారి కోసం అన్ని సదుపాయాలతో నగరంలో 54 పబ్లిక్ మరియు కమ్యూనిటీ టాయిలెట్లను సులభ్ ఇంటర్నేషనల్ వారిచే నిర్వహించబడుతుంది. ఇటీవల నగర మహిళల కోసం ప్రారంభించిన పింక్ టాయిలెట్ రాష్ట్రంలోని పలువురు మన్ననలను పొందింది. కలెక్టర్ మరియు కమిషనర్ పి ప్రశాంతి ఐఏఎస్ గారు, అడిషనల్ కమిషనర్ నగరంలో పలు ప్రాంతాలలో ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఆ ప్రాంతాల్లో ఉండే సమస్యలను గుర్తించి సత్వర చర్యలు తీసుకుంటున్నారు. ప్రజల సమస్యలను సకాలంలో పరిష్కరించేందుకు కమిషనర్ పి ప్రశాంతి ఐఏఎస్ గారి ఆధ్వర్యంలో ప్రతి సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తున్నారు. రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ చేపడుతున్న ఈ చర్యలతో జాతీయ స్థాయిలో సత్తా చాటింది. స్వచ్ఛ సర్వేక్షణ్ 2024-25 అవార్డులలో 3 నుండి 10 లక్షల లోపు జనాభా కేటగిరీలో రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ దేశంలో 19వ స్థానంలో నిలవగా రాష్ట్రంలో 2వ స్థానంలో నిలిచింది. కాగా గత సంవత్సరం 59వ స్థానంలో నిలవడం గమనార్హం.
న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ లో గురువారం జరిగిన అవార్డుల ప్రదానోత్సవ వేడుకలో కేంద్ర హౌసింగ్ మరియు అర్బన్ అఫైర్స్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా కలెక్టర్ పి ప్రశాంతి గారు అవార్డును అందుకున్నారు. ఈ కార్యక్రమంలో CDMA commissioner Sampath Kumar, APSIC MD Anil Kumar, additional commissioner PV Ramalingeshwar, MHO Vinutna, COC incharge Raviteja పాల్గొన్నారు. రానున్న స్వచ్ఛ సర్వేక్షణ్ పోటీలలో మరింత మెరుగైన ర్యాంకు సంపాదించడం లక్ష్యంగా ఒక ప్రణాళికను సిద్ధం చేసి ఆ ప్రణాళికను అమలు చేసే దిశగా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా డంప్ సైట్ రీమెడియేషన్ కు ప్రాధాన్యమిస్తూ వచ్చే సంవత్సరంలోపు 50% డంప్ సైట్ రీమెడియేషన్ జరిగే విధంగా ప్రణాళిక సిద్ధం చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి నెల కొత్త థీమ్తో ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలను రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ నిర్వహించడం జరుగుతుంది. మరియు త్వరలోనే గోదావరి ఘాట్లో మరియు తీరంలో చెత్తని కట్టడి చేసేందుకు ఒక ఏజెన్సీని నియమించనున్నాము. సులభ్ ఇంటర్నేషనల్ ద్వారా మరో 10 టాయిలెట్లను అన్ని సదుపాయాలతో పునర్నిర్మించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేలా మరియు చెత్తను విభజించేలా ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టి వచ్చే స్వచ్ఛ సర్వేక్షణ్ పోటీలలో టాప్ 10 స్థాయికి వెళ్లాలని ఆకాంక్షిస్తున్నాం. నగరాన్ని అన్ని విధాలా ముందుకు నడిపిస్తున్న నగర ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, పారిశుద్ధ్య సిబ్బందికి, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నగర సోషల్ మీడియా అడ్మిన్లకు మరియు నగర ప్రజలకు అభినందనలు.
స్వచ్ఛ సర్వేక్షణ్ 2024లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన మన రాజమహేంద్రవరానికి జాతీయ స్థాయిలో 19th rank, రాష్ట్ర స్థాయిలో సెకండ్ ర్యాంక్ రావడం అన్నది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. డీసిల్టింగ్ చేయిస్తా ఉన్నప్పుడు సంవత్సరాలుగా తీయని పూడికలు ఇవన్నీ కూడా అవగాహన చేసుకుంటూ కొన్ని ప్రాంతాల్లో తీస్తూ ఉంటే ప్లాస్టిక్ వ్యర్థాలు నాకు బాగా గుర్తుంది. విఎల్పురంలో ఏదైతే జక్కంపూడి రామ్మోహన్ రావు స్ట్రీట్ ఉందో ఆ మేజర్ డ్రైన్లోని డీసిల్టింగ్ చేసిన తర్వాత దాంట్లో వ్యర్థాలు తీస్తే 10 ఎన్నో మినీ వ్యాన్ ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకెళ్ళారు. మరో పక్కన ఆదిమ దెబ్బ బాంబే బ్యాక్ సైడ్ అది కూడా తీస్తే డీసిల్టింగ్ సుమారు 70 లారీలు ప్లాస్టిక్ని ఆ పూడికల్ని తీసుకెళ్లే పరిస్థితి. అంటే మనం చేసే కార్యక్రమం ఈ రోజున 19th rank వచ్చిందంటే చాలా చోట్ల 19th rank వచ్చిందని మేము మాట్లాడుతూ ఉంటే కొన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎస్, సరే కాబట్టి 19th ర్యాంక్లో ఉన్నాం, కానీ సంపూర్ణమైన విశ్వాసం ఉంది, ఇదే వ్యవస్థతో తప్పకుండా వచ్చే సంవత్సరం 19 ర్యాంక్ని దాటగలం అని చెప్పి సంపూర్ణమైన విశ్వాసం అయితే ఉంది.
ఎన్నో మార్పులు జరగాలి. ఇలాంటి మార్పుల్లో ఈ కార్యక్రమంలో ఈరోజు ఈ స్థాయికి రావడం అనేది, భారతదేశం గుర్తించడం అనేది చాలా ఒక రాజమండ్రి పౌరుడిగా నేను చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈరోజు మనం గమనించినట్టయితే ప్రధానమంత్రి యొక్క ఆలోచన విధానంలో గతంలో దేశంలో మొన్న పుష్కరం కాకుండా గత పుష్కరం జరిగినప్పుడు ఎవరైతే ఈ పారిశుద్ధ్య వారందరి కాళ్ళు ప్రధానమంత్రి గారు కడిగారు. వాజ్పేయి ప్రధానమంత్రి మోడీ గారు పారిశుద్ధ్య కార్మికుల యొక్క కాళ్ళను వారు కడిగారు. ఇది దేశంలో ఎలాంటి ఆలోచన విధానాన్ని రేకెత్తించడానికి అవకాశం ఉంటుంది? ఒక దేశ పరిపాలకుల యొక్క ఆలోచన ధార ఏ విధంగా ఉండాలి, ఎలాంటి ఆలోచన విధానాన్ని ప్రజల్లో రేకెత్తించాలి? ఈ స్వచ్ఛ భారత్ ప్రవేశపెట్టిన మొట్టమొదటి రోజుల్లో చిన్నపిల్లలందరూ కూడా చిన్న పేపర్ బయటపడినా తీసి వాళ్ళు డస్ట్బిన్లు వేసేటువంటి పరిస్థితిని వారు ప్రేరేపించారు.
రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ప్రత్యేక అధికారి, ఇప్పుడు ప్రస్తుతం నగరపాలక సంస్థ కమిషనర్గా అదనపు బాధ్యతలతో మరింత బిజీగా ఉంటూ కూడా మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి, మన పారిశుద్ధ్య యోధుల్ని సత్కరించాలనేటువంటి సత్సంకల్పంతో ఈ కార్యక్రమానికి అనుమతించినటువంటి కలెక్టర్ శ్రీమతి ప్రశాంతి ఐఏఎస్ వారిని సాదరంగా ఆహ్వానిస్తూ వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఏదైతే మనకి ప్రతి సంవత్సరం ఆల్ మున్సిపాలిటీస్ పర్ఫార్మెన్స్ స్వచ్ఛతలో ఆ సర్వేక్షణలో మంచి ర్యాంక్ని సాధించి దానికి కారణమైన మన శానిటేషన్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అభినందన చేసుకోవడానికి కమిషనర్ గారికి, అలానే ఎస్సీ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, ఎంహెచ్ఓ గారికి, సెక్రటరీ, డీసీపీ, అలానే ఇక్కడ ఈస్ కూడా ఉన్నారు, అలానే మన కమాండ్ కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్ వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ సెక్రటేరియట్ స్టాఫ్. లో శానిటేషన్ ప్రక్రియని అలా ఒక కామన్ మ్యాన్ కామెంట్ చేస్తూ ఉండేవారు. అర్బన్లో దోమలు ఎక్కువ, అర్బన్ ఏరియాలో, అర్బన్లో డ్రైనేజ్ సమస్యలు, అర్బన్లో శాండీ ఏరియాస్ ఎక్కువ, అంటే వెండింగ్ యాక్టివిటీస్ ఎక్కువ, సిబ్బంది త్వరగా స్పందించరు, ఇలాంటి కామెంట్స్ అన్నమాట. అక్కడ నుంచి ఇప్పుడు మనము స్వచ్ఛత ర్యాంకింగ్లో కానీ స్వచ్ఛత ఫాలో అవడంలో కానీ అర్బన్ ఏరియాస్ ఈ స్టేజ్కి వచ్చాం.
మనకి 2016లో స్వచ్ఛ భారత్ స్టార్ట్ అయినప్పటికీ అంతకుముందు నిర్మల్ పురస్కార్స్ ఉండేవి, నిర్మల్ అభియాన్ కూడా ఉండేది. మనం ఒకసారి మన జర్నీని ఒకసారి ఆలోచించుకుంటే కానీ మున్సిపల్ కార్పొరేషన్స్లో కానీ మనం ఆలోచించేది ఏంటి అంటే ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, డ్రైన్ క్లీనర్స్ ఎంతమంది ఉన్నారు, ఒక మున్సిపాలిటీ ఓడిఎఫ్ అయిందా లేదా, అంటే ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ అయిందా లేదా, ఎన్ని శానిటరీ కాంప్లెక్స్లు కన్స్ట్రక్ట్ చేసాము, ఇండివిజువల్ టాయిలెట్స్ ఎన్ని ఇచ్చాము, నా వార్డుకి కేటాయించిన వర్కర్స్ బాగా పని చేయాలి, లేదా మా స్వీపర్ గారు టైంకి వచ్చి క్లీన్ చేసేయాలి, నేను చెత్తను వేస్తూనే ఉంటాను, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మంచిగా గ్యాంగ్ వర్క్స్ పెట్టాలి అనేది కాదు. నీ వార్డులో ఉన్న వాళ్ళందరూ అలానే మీరు మీ ఇంటి ముందు కానీ మీ గ్రామంలో కానీ మీ సిటీలో కానీ మీరు చెత్త వెయ్యకూడదు, అలానే చెత్తని క్రియేట్ చేయకూడదు. సో ఈ స్టేజ్కి మనం రావడం జరిగింది. సో మన శానిటేషన్ స్టాఫ్ అదర్వైజ్ మనం ఎస్టాబ్లిష్ చేసుకున్న సిస్టమ్స్ గతంలో మనం ఏదైతే చేసామో, చెత్తని క్రియేట్ చేసామో దానిని తగ్గించడానికి, దానిని రెడ్యూస్ చేయడానికి, రిక్లెయిమ్ చేయడానికి మాత్రమే మనం ఉపయోగించాల్సి ఉంటుంది.
చూస్తున్నారు కదండి ఈ వీడియో. రాజమండ్రిలో చాలా వేడుకగా జరిగింది ఈ కార్యక్రమం. ఎందుకంటే రాజమండ్రి మున్సిపాలిటీ ఇన్ని మున్సిపాలిటీస్లో 19వ స్థానం గెలుచుకోవడం అంటే మన దేశం మొత్తానికి చాలా ఉంటాయి కదండి, వందల్లో ఉంటాయి మున్సిపాలిటీస్. వాటిల్లో 19వ స్థానాన్ని గెలుచుకోవడం అంటే మా అందరికీ చాలా ఆనందకరం. ఈ రాష్ట్రంలో 2వ స్థానం అంటే మరింత సంతోషం అండి. ఈ సందర్భంగా ఆదిరెడ్డి వాసు గారని ఆయన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు సోము వీర్రాజు గారు, కలెక్టర్ ప్రశాంతి గారు వీరందరూ రావడం, ప్రత్యేకంగా నన్ను అభినందించడం, మా ఇల్లు విజిట్ చేస్తానని అనడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. రాజమండ్రి సిటీలో బెస్ట్ హోమ్ కంపోస్టింగ్కి ప్రత్యేకంగా నాకు అవార్డు కూడా ఇచ్చారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఇంత చక్కటి శుభ సందర్భంగా నేను మీ అందరికీ కానుకగా ఇవ్వడం కోసం ఇక్కడ వైజయంతిమాల మొక్కలు పెట్టుకున్నానండి. ఇవి కొద్దిగానే ఉన్నాయి, ముగ్గురికి మాత్రమే ఇవ్వగలను. కాబట్టి అవి ఎలా ఇవ్వాలి అన్నది ఆలోచించుకుని నేను ఒక విధంగా చేస్తే బాగుంటుంది కదా అని చిన్న ప్రశ్న అండి. ఏంటంటే ఎక్కువ సస్పెన్స్ ఏం పెట్టట్లేదు. నేను రాజమండ్రి మున్సిపాలిటీ వారి ద్వారా ఇంతకు ముందు అందుకున్న అవార్డు ఏంటి, పాత వీడియోస్ చూస్తే మీకు ఈజీగానే తెలిసిపోతుంది. అవార్డు ఏంటి అన్నది మీరు జస్ట్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను వీడియో రిలీజ్ చేశాక 10 డేస్ వరకు కామెంట్స్ చూస్తాను. ఆ 10 డేస్లోనూ ఎక్కువ కామెంట్స్ వచ్చినాయి అనుకోండి, లాటరీ తీసి ముగ్గురికి మాత్రమే ఇస్తానండి. ఆ ముగ్గురికి కూడా 3, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున ఈ వైజయంతిమాల మొక్కలు అంటే వైజయంతిమాల విత్తనాలు నేను చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేశాను. కొద్దిగా నారు కూడా వేశాను. ఆ నారు చక్కగా మొలకలెత్తుతుందండి. ఈ నారులో ఇక్కడ ఇంటికి వచ్చిన మిత్రులకి ఇచ్చుకోవాలి కదా, అందుకని 3 మొక్కలు నేను మన ఛానల్ చూసే అభిమానులకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు నేను ఇదివరకు రాజమండ్రి మున్సిపాలిటీ వారి ద్వారా అందుకున్న అవార్డు పేరేంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
రాజమండ్రి మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడ పుష్కరాలు ఎలా జరుగుతాయి అని చాలా ఆసక్తిగా అందరూ కూడా చూడడం జరిగింది. సో అక్కడికి చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి ప్రజలు వచ్చేటప్పుడు ప్రజల్ని ముందుగా ఆకట్టుకునే అంశం శానిటేషన్. మీరు ఒక పార్కుకి వెళ్ళేటప్పుడు పార్కులో మీకు ఎంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ ఉన్నా ఆ శానిటేషన్ అనేది మీకు ఫస్ట్ అట్రాక్ట్ చేస్తుంది. అలానే థియేటర్కి మీరు వెళ్ళేటప్పుడు మూవీ ఎంత బాగున్నా మీరు కూర్చునే సీట్ నీట్గా లేకపోతే మీరు ఎంజాయ్ చేయలేరు. సో అంతమంది మనకి రాజమండ్రి వచ్చినప్పుడు రాజమండ్రి కొన్ని లక్షల మందికి ఆతిథ్యం ఇవ్వబోతుంది. సో ఆ సందర్భంగా మంచి శానిటేషన్, స్వచ్ఛత ప్రాక్టీసెస్ని మన ఇప్పటి నుంచే మనం అలవాటు చేసుకోవాలి. అప్పటికప్పుడు సడన్గా రావడం, మన శానిటేషన్ వర్కర్స్ని ఒక 10 రెట్లు పెంచేసి వాళ్ళతో చేయించడం అనేది సరైన పద్ధతి కాదు అనిపిస్తుంది. వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు వాళ్ళ పక్కనే బాధ్యతగా మనము ఉంటే నిజమైన స్వచ్ఛత అనేది మనం సాధించగలం అని నమ్ముతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మరొకసారి ఆర్ఎంసీ స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు.
Public health worker entomology Sangireddy Bhavani Shankar, PH worker entomology. Mutyala Pothuraju, PH worker. తీసుకున్న వాళ్ళందరూ కూడా మీరు పక్కనే నిలబడండి. మన ముఖ్య అతిథులతో ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది.
తర్వాత గ్రూప్ ఫోటో ఉంటుంది.
భూపతి కృష్ణరాజు, దాసి గాంధీ కుడి పక్క. ఇలా తిరిగి పోతురాజు అలా చూడు. కింద కూర్చోకూడదు, నిలబడే ఎదురు మీ వెనకాల ఉంటే.
యాదవ్ గారు, executive engineer, water works EE గారు, ఈ solid waste management engineer P Venkat, VD Prasad గారు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఇంజనీర్స్ని మరి దీనికి సంబంధించినటువంటి ఇంజనీర్స్ సహకరించినందుకు వాళ్ళ ద్వారా రాజమహేంద్ర నగరాన్ని ముందు వరుసలో ఉంచుతున్నారు. అలాగే టౌన్ ప్లానింగ్ వారు నిర్మాణాలు కట్టే చోట వాటికి డేరాలు లాంటివి ఏర్పాటు చేసి ఆ డస్ట్ అది కూడా రోడ్డు మీద పడకుండా చేస్తుంటారు. ఆ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నుంచి కె లోవరాజు గారు, deputy executive engineer, Sheikh Mother Shahali గారు, మదర్ షా.
మున్సిపాలిటీ సిబ్బంది వారందరికీ కూడా అవార్డ్స్ అందజేయడం జరిగాకండి. ప్రత్యేకంగా నన్ను స్టేజ్ మీదకి పిలవడం, నాకు అవార్డు అందించడం, దాంతోపాటు నేను ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది ఆ కొద్ది సమయంలోనే చాలా వివరంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అడగడం, మా ఇంటికి వస్తాననడం, వారితో పాటుగా కలెక్టర్ ప్రశాంతి గారు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు నన్ను ప్రత్యేకంగా అభినందించడం, వారు కూడా మా ఇంటికి వస్తాననడం, ఇదంతా కూడా నాకు చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. మా ఇంటి నుంచి నేను వృధాగా పాడేయాల్సిన చెత్తని సేంద్రియ ఎరువుగా మార్చుకోవడం, అది నాకు ఇంతటి గుర్తింపును తీసుకురావడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంతటి గౌరవాన్ని నాకు ఇచ్చిన మున్సిపాలిటీ వారికి ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం అంతా చాలా చక్కగా వేడుకగా జరిగింది. ఈ విశేషాలన్నీ మీతో పంచుకోవడం నాకు మరింత సంతోషంగా ఉందండి. వృధాని అర్థవంతంగా మార్చుకోవడం వల్ల వచ్చిన గుర్తింపండి ఇది.
చూశారు కదండి, ఈ వేడుకలన్నీ చాలా చక్కగా జరిగినాయి. ఇటువంటి కార్యక్రమంలో భాగం పంచుకునే అవకాశం నాకు రావడం చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.